భూమికి డాక్టర్లు ట్రీట్మెంట్ చేసిన తర్వాత ఎలా ఉంది డాక్టర్ అని గగన్ అడగడంతో,
అవుట్ ఆఫ్ డేంజర్, మీరు వెళ్ళి చూడొచ్చని డాక్టర్ చెప్తాడు. నేరుగా గగన్ చాలా చాలా టెన్షన్ పడుతూ భూమి దగ్గరికి వెళ్ళి భూమి పక్కన కూర్చుని ఇప్పుడు ఎలా ఉంది అని అడుగుతూ ఉంటే, బెడ్పై పడుకున్న భూమి ఇప్పుడు బాగున్నానండి, నా కోసం మీరు అంతలా టెన్షన్ పడుతున్నారే అని భూమి ప్రశ్నిస్తూ ఉంటుంది. నేనంటే మీకు అంత ఇష్టమా అని భూమి అడగటంతో, నువ్వంటే నాకు ప్రాణం, నువ్వు నన్ను ప్రేమించటం లేదని చెప్పావే, ఆ క్షణం నాకు చచ్చిపోదాం అనిపించింది అని గగన్ చెప్పగానే పడుకున్న భూమి కాస్త లేచి కూర్చుని గగన్ వైపు చాలా ప్రేమగా చూస్తూ ఉంటుంది. నిజంగా ఆ క్షణం చచ్చిపోవాలనిపించింది అని గగన్ చెప్పడంతో అప్పుడు భూమి, నేను కూడా మిమ్మల్ని ఇష్టపడుతున్నానండి, నేను కూడా మిమ్మల్ని ప్రేమిస్తున్నానండి అని భూమి తన ప్రేమని చెప్పేయడంతో గగన్ చాలా షాకింగ్గా చాలా సంతోషంగా భూమి వైపు చూస్తూ ఉంటాడు. మరి ఆ రోజు నేను ఇష్టం లేదని ఎందుకు చెప్పావు అని గగన్ ప్రశ్నిస్తూ ఉంటే, అది మాత్రం అడగకండి ప్లీజ్, నేను దానికి సమాధానం చెప్పలేను, నా చుట్టూ ఉన్న పరిస్థితులు నన్ను ఆ సమాధానాన్ని చెప్పలేకపోతున్నాయి కాబట్టి ప్లీజ్ అడగకండి అని భూమి వేడుకుంటూ ఉంటుంది. భూమి అంతలా అడగటంతో సరే నేను అడగను, ఇప్పటికైనా నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని ఒప్పుకున్నావు కదా అని గగన్ అనటంతో అప్పుడు భూమి మరొకసారి అవును మిమ్మల్ని ప్రేమిస్తున్నానని కన్ఫర్మ్ చేస్తుంది. ఇక గగన్ చాలా సంతోషంగా లేచి నిలబడి రా భూమి అని హగ్ చేసుకోవడానికి పిలుస్తూ ఉంటే భూమి గగన్ని గట్టిగా హగ్ చేసుకుంటుంది. అలా ఇద్దరు ఒకరిని ఒకరు హగ్ చేసుకుని చాలా ప్రేమగా ఒకరిని ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఇప్పుడు భూమి గగన్కి తన లవ్ విషయం చెప్పేసింది కాబట్టి ఇప్పుడు అపూర్వ శరత్చంద్రకి వీళ్ళిద్దరి లవ్ గురించి చెప్తే ఇప్పుడు వీళ్ళిద్దరి మధ్య చిచ్చు పెట్టడానికి శరత్చంద్ర అపూర్వ ఏం చేస్తారన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.